నెక్స్ట్ మేష లగ్నం కానీ, లగ్న బిందువు కానీ, లేదా లగ్నాధిపతి అంగారకుడు కానీ, లేకపోతే లగ్నము లగ్నాధిపతి అంగారకుడు ఇద్దరు భరణి నక్షత్రంలో పడి ఉంటే, భరణి నక్షత్రంలో ఉంటే ఎలా ఉంటది అంటే ఇక్కడ భరణి నక్షత్రం అనేది శుక్రుడు యొక్క నక్షత్రం. ఓకేనా? సో ఈ మేష లగ్నం అనేది అంగారకుడు అధిపతి. సో కాబట్టి శుక్రుడు అంగారకుడు కాంబినేషన్ ఇక్కడ ఉంటది అనమాట డిఫాల్ట్ గా. వీళ్ళకి ఎక్కువ కోరికలు ఉంటది అనమాట, ఆశలు చాలా ఎక్కువగా ఉంటది ఇలాంటి వాళ్ళకి. ఇలా లగ్న బిందువు లేకపోతే లగ్నాధిపతి పడినటువంటి వాళ్ళకి, ఈ భరణి నక్షత్రంలో పడినటువంటి వాళ్ళకి చాలా ఎక్కువగా కోరికలు ఎక్కువగా ఉంటది. వీళ్ళకి కామవాంఛలు కూడా చాలా ఎక్కువగా ఉంటది అనమాట. కామవాంఛలు కూడా చాలా ఎక్కువగా ఉంటది అనమాట. వీళ్ళు చూడడానికి కూడా చాలా యాక్టివ్ గా, మంచి అట్రాక్టివ్ గా ఉంటారు. చూడడానికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తా ఉంటారు అనమాట. ఎందుకంటే మేషం అనేది ఒక అగ్నితత్వ రాశి. నెక్స్ట్ అధిపతి అగ్నితత్వం కలిగినటువంటి ఒక గ్రహమే. ఇక్కడ భరణి శుక్రుడు అనేటటువంటి ఒక గ్రహం ఏంటంటే నీటి తత్వం కలిగింది అనమాట. అగ్నితత్వము ప్లస్ నీటి తత్వం కలిసి ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచి చక్కని శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉంటారు అనమాట. వీళ్ళు చూడడానికి చాలా వశీకరణంగా చాలా అందంగా బాగుంటారు అనమాట వీళ్ళు. ఓకే, నెక్స్ట్ ఈ భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈయన ఈ లగ్నానికి రెండవ భావానికి మరియు ఏడవ భావానికి అధిపతి అనమాట. రెండవ భావానికి ఏడవ భావానికి అధిపతి కాబట్టి ఇక్కడ మేష లగ్నానికి రెండవ భావం యొక్క క్యారెక్టర్స్ మరియు ఏడవ భావం యొక్క క్యారెక్టర్స్ దీని లోపలికి వస్తుంది ఖచ్చితంగా. ఇలాగే చూడాలి దీన్ని. అంటే ఇక్కడ భరణి నక్షత్రంలో అంగారకుడు కానీ లగ్న బిందు గానీ ఉంటే ఇక్కడ డిఫాల్ట్ గానే మేష లగ్నానికి రెండవ భావము ఏడవ భావం కనెక్ట్ అయి ఉందని చెప్తా ఉన్నాం కదా. ఎక్కడ కనెక్ట్ అయింది ఇది? ఒకటో భావంతో కనెక్ట్ అయి ఉంది అనమాట. అంటే వీళ్లకు కుటుంబం గురించి ఆలోచన ఉంటుంది, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అట్రాక్టివ్ గా అనేటటువంటి విషయాలపైన వీళ్ళకి ఆటోమేటిక్ గా ఆలోచన పోతా ఉంటది. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి ఒక గ్రహం ఏంటంటే అట్రాక్టివ్ గా చాలా నళినంగా ఉండడం అనమాట. అంటే ఇక్కడ ఆ వాకు స్థానానికి శుక్రుడు అధిపతి కాబట్టి అట్రాక్టివ్ గా చాలా కళా నైపుణ్యంతో ఎలా మాట్లాడాలనేటటువంటి విషయం పైన వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే లగ్న బిందు పడింది భరణి నక్షత్రంలో, లేదా లగ్నాధిపతి ఉండడం భరణి నక్షత్రంలో ఉంటది, ఇలాంటి పరిస్థితి అనమాట. నెక్స్ట్ డబ్బు గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ భార్య గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ పార్ట్నర్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు అనమాట. సమాజం గురించి ఎక్కువ థాట్స్ పోతా ఉంటారు వీళ్ళు. సో ఇలా ఈ రెండవ భావం ఏడవ భావానికి సంబంధించిన కారకత్వాల పైనంతా వీళ్ళకి తప్పకుండా ఆలోచన అనేది డిఫాల్ట్ గా ఉంటది అనమాట. సో ఇక్కడ చేంజ్ అవుతా ఉంది చూడండి. లగ్నాధిపతి ఎనిమిదవ భావాధిపతి లగ్నంలో ఉంటే ఎలా ఉంటది అనేది ఒక కాన్సెప్ట్ చూసినాం. ఇక్కడ.